హాయ్, అందరికి నమస్కారం. నా పేరు doctor Bhanuprakash. I'm an oncologist at Yashoda Hospital, Secunderabad. ఈరోజు మనం లంగ్ క్యాన్సర్ గురించి తెలుసుకుందాం. భారతదేశంలో ప్రతి సంవత్సరం ఎనభై వేల నుంచి లక్ష మంది దాకా ఊపిరితిత్తుల క్యాన్సర్ బారిన పడుతున్నారు. ఊపిరితిత్తుల క్యాన్సర్తో సఫర్ అవుతూ ఉంటే వాళ్ళు ఎనభై మందికి కారణం స్మోకింగ్ చేయటమే. లాస్ట్ టెన్ ఇయర్స్లో మన భారతదేశంలో స్మోకింగ్ చేసేవారి సంఖ్య సిగ్నిఫికెంట్గా పెరిగింది. దీనివల్ల ఫ్యూచర్లో భారతదేశంలో లంగ్ క్యాన్సర్ ఒక ఇన్సిడెన్స్ సిగ్నిఫికెంట్గా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఈ లంగ్ క్యాన్సర్లో ముఖ్యమైన లక్షణాలు ఎట్లా ఉంటాయి? ఎర్లీ స్టేజెస్ ఆఫ్ లంగ్ క్యాన్సర్లో సిమ్టమ్స్ ఎట్లాంటివి ఉండవు. లక్షణాలు వచ్చేసరికి వ్యాధి అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉంటుంది. సో మనం ఎవరిలో అయినా ముందలే టెస్ట్ చేయటం వల్ల ఈ వ్యాధిని ఎర్లీ స్టేజెస్లో ఐడెంటిఫై చేయటం కుదురుతుందా అంటే, యాభై నుంచి ఎనభై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళలో ఎవరైతే ఇరవై సంవత్సరాల పాటు రోజుకి ఒక పెట్టె సిగరెట్ కాల్చి ఉంటే కనుక వీళ్ళల్లో లో డోస్ సిటీ స్కాన్ అని స్క్రీనింగ్ టెస్ట్ చేస్తాం. ఇది ఎట్లా ఉంటుంది అంటే, ప్రతి సంవత్సరం మనం సిటీ స్కాన్ చేసి ఊపిరితిత్తుల్లో ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా చెక్ చేసుకుంటాం. దీనివల్ల ఈ వ్యాధి ఎర్లీ స్టేజెస్లోనే ఐడెంటిఫై చేయటం కుదురుతుంది. లంగ్ క్యాన్సర్ ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది? లంగ్ క్యాన్సర్కి ఒక్కసారి మనకు లంగ్ క్యాన్సర్ ఉంది అని ఏమన్నా ఐడెంటిఫై అయితే దాన్ని ఎట్లా ఇవాల్యుయేట్ చేస్తాము? ఎక్కడైతే మనకి ప్రాబ్లం ఉందో ఆ ప్లేస్ నుంచి మనం పీస్ తీసి టెస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. దీనికోసం సిటీ గైడెడ్ బయాప్సీ కానీ బ్రాంకోస్కోపిక్ గైడెడ్ బయాప్సీ కానీ చేసి ఆ పీస్ని టెస్ట్ చేస్తారు. ఈ టెస్ట్ చేయటం వల్ల ఏ రకమైన లంగ్ క్యాన్సర్ అనేది మనకు తెలుస్తుంది. లంగ్ క్యాన్సర్లో ముఖ్యంగా adenocarcinoma, squamous cell carcinoma, small cell carcinoma అనే రకాలైన లంగ్ క్యాన్సర్స్ ఉంటాయి. వీటిలో ఏ టైప్ అనే దాన్ని బట్టి ట్రీట్మెంట్ మారిపోతుంది. ఒక్కసారి కన్ఫర్మేషన్ అయిన తర్వాత ఇది ఏ స్టేజ్లో ఉంది అని తెలుసుకోవటం కోసం పెట్ సిటీ స్కాన్ చేస్తారు. సో ఫైనల్గా ఏ రకమైన ఊపిరితిత్తుల క్యాన్సర్ ఏ స్టేజ్లో ఉంది అన్న దాన్ని బట్టి ట్రీట్మెంట్ కీమోథెరపీ ఇవ్వాలా, సర్జరీ చేయాలా, రేడియేషన్ కీమోథెరపీ కంబైన్డ్గా ఇవ్వాల్సి వస్తుందా, టార్గెటెడ్ థెరపీ ఇవ్వాలా లేదా ఇమ్యూనోథెరపీ ఇవ్వాలా అన్న నిర్ణయాలు తీసుకుంటారు. లంగ్ క్యాన్సర్ ఒక సర్జరీ చాలా సిగ్నిఫికెంట్గా ఎర్లీ స్టేజెస్లో చేయాల్సి వస్తుంది. సో ఈ సర్జరీ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఆల్రెడీ ఊపిరితిత్తులు స్మోకింగ్ వల్ల ఎఫెక్ట్ అయి ఉండటం వల్ల ఈ సర్జరీ అంత ఈజీ కాదు. లేటెస్ట్ అడ్వాన్సెస్ రోబోటిక్ సర్జరీ లాంటి వల్ల ఈ సర్జరీస్ చాలా ప్రెసిషన్తో చేయటం కుదురుతుంది. అట్లాగే రేడియేషన్ ఇవ్వాల్సి వచ్చిన వాళ్ళలో లేటెస్ట్ టెక్నాలజీస్ లైక్ ఎంఆర్ఐ లినాక్తో ఈ ప్రాబ్లం ఎక్కడుందో దాన్ని రియల్ టైంలో చూస్తా ఆ ప్లేస్కి ఎగ్జాక్ట్గా మనం రేడియేషన్ ఇవ్వటం కుదురుతుంది. Thank you.